శ్రీ గరుడ పురాణం నుండి మన ఆచారకాండం నుంచి కొన్ని సదాచారాలు చూస్తున్నాం కదా, అందులో ఇంకొన్ని చెప్తున్నారు. అవేంటంట, అసలు యజ్ఞంలో నోటితో ఊదడం అనేది, నోటితో ఊదడం అంటే ఒక రకంగా దాన్ని మనము ఎంగిల్ చేయడమే కదా. నోటితో ఏ పని చేసినా ఎంగిల్ అవుతుంది అన్నట్టే వస్తుంది. అందుకని డైరెక్ట్గా యజ్ఞగుండంలో ఉఫ్ ఉఫ్ అని ఊదడం అనేది సరి అయిన పద్ధతి అసలు కాదట. సరి అయినది పక్కన పెడితే అది మహాపాపం. దానికి ఏమవుతుందంట, రోగాలు ఎంత భయంకరమైన రోగాలు వస్తాయంటే నోటి క్యాన్సరు, లేకపోతే నోటిలో వ్రణము, పుండు, అంటే నోటికి సంబంధించిన రోగాలన్నీ వస్తాయి. ఎందుకంటే నోటితో తప్పు చేస్తున్నాం అక్కడ. కాబట్టి అలా ఎప్పుడు యజ్ఞం అది చేసేటప్పుడు విసినకర్రలను ఏదో పేపర్లు ఏవో కొన్ని పెట్టుకుంటారు ఇలా ఇలాగ ఇది చేయడానికి. ఇప్పుడైతే చిన్న చిన్న ఫ్యాన్లు కూడా వచ్చేసాయి. లేదు అసలు ఇంకా తప్పని పరిస్థితి అన్నప్పుడు ఏం చేయమంటారంటే రెండు చేతుల్ని ఇలా అడ్డు పెట్టుకుని ఉఫ్ అని అంట అంటాం అనమాట. అంటే ఒక ఇది ఆపద్ధర్మం. ఇందాక మనం మొన్న చెప్పుకున్నాం చూడు, ఆపద్ధర్మం అనేది ఏమో ఎలా ఉంటుంది, ఆ మార్గంలో ఏదో వెళ్తున్నాము, అక్కడ ఏం ఇంకా వేరేదేమి లేదు అన్నప్పుడు చేసే పని అనమాట. ఇంకా తప్పని పరిస్థితిలో చేసే పనులు అవి. సో అప్పుడు ఏం చేస్తాము, రెండు చేతులు ఇలా అడ్డు పెట్టుకుని అప్పుడు ఉఫ్ అని ఊదుతాం అనమాట. లేకపోతే కుదిరినంత వరకు ఏదో వేరే వస్తువుతోనే ఊదడానికి ట్రై చేయాలి తప్పితే యజ్ఞం దగ్గరికి నోరు వాడడం అనేది ఎట్టి పరిస్థితిలో జరగకూడదు. జరగడం వలన క్యాన్సర్ లాంటివి వస్తాయట నోటికి. కేవలం మనకేమంటున్నారు, యజ్ఞమే కాదట, ఏదన్నా దీపం ఉన్నా సరే దీపాన్ని ఆర్పడం అనేది కూడా చాలా తప్పట. ఉఫ్ అని ఎవరైనా ఆర్పారు అంటే అది అప్పుడు కాకపోయినా తర్వాత జన్మలో అయినా సరే ఖచ్చితంగా గొంతు క్యాన్సర్ రావడానికి అదొక కారణం అవుతుంది అనమాట. సో మనకి ఇప్పుడు ఏమర్థమవుతుంది, మనకు ఒక చిన్న జబ్బు వస్తుందన్న ఆ జబ్బు వెనకాతల ఏదో మనం ఆచారం పాటించకపోవడం అనమాట. సో ఇవన్నీ మనం పాటిస్తే ఒకవేళ తెలుసో తెలియకో చేసినవన్నా వాటి ప్రభావం తగ్గి ఇప్పుడన్నా మనకి మళ్ళీ ఆరోగ్యం సరి అవుతుంది. అందుకని ఏమంటున్నారు, వీళ్ళు చెప్పిన సదాచారాన్ని చాలా జాగ్రత్తగా పాటిస్తూ ఉండాలి. ఇంకా తెలియకన్నా సరే ఇక్కడ అన్ని చోట్ల యజ్ఞం అని అనుకోకలేదు. అగ్ని అంటే మామూలు పొయ్యిలు కూడా పెట్టిన ఇవి ఉంటాయి కదా, అది అయిపోయింది కదా అని చెప్పేసి ఆ తర్వాత ఏదో వెళ్ళి అక్కడ కాలు పెట్టడమో అది కూడా తప్పనమాట. సో అగ్ని దగ్గరలో ఎప్పుడు కాలు పెట్టడం కానీ, నోటితో ఊది ఇంకొక రకంగా కానీ ఎంగిల్ చేయడం కానీ, అంటే అగ్నికి ఎటువంటి అపచారము చేయకూడదు. అగ్నికి ఏ అపచారం చేసినా సరే ఏమంటున్నారు, ఇవన్నీ మహాపాపాలు కాబట్టి తర్వాత అవి క్యాన్సర్ రూపంలోనూ ఇంకో రూపంలోనూ మనల్ని కష్టపెడతాయి అన్నమాట. సరే, ఏదైనా ఒక తప్పైతే జరిగిపోతూ ఉంటుంది కదా, అన్నీ తెలుసో తెలియక కొన్ని జరిగిపోయినవి ఉంటాయి. మనం జరిగిపోయిన వాటికి ఎలాగండి అంటే అప్పుడేమంటున్నారు, మనం ఎలాగూ సంధ్యాదీపం వెలిగిస్తూ ఉంటాం కదా, అలా వెలిగించేటప్పుడంట ఒకరోజు గుర్తుపెట్టుకొని అగ్నిదేవ, నాకు తెలుసో తెలియక ఎప్పుడైనా అలాగా నీకు కనుక ఏదైనా అపచారం చేసి ఉంటే దయచేసి నన్ను క్షమించండి స్వామి, నా పాపాలు ఉంటే ఏమన్నా తీసేయండి అని చెప్పి అనినప్పుడు మనకి అగ్నిదేవుని అపచారం వల్ల వచ్చే ఏమైనా రోగాలుంటే వాటిని అన్నింటినీ ఆ భగవంతుడు క్షమించి తొలగిస్తాడనమాట. అందుకని ప్రాయశ్చిత్తం చేసుకోవడం అంటారు కదా, అలాగా నమస్కారం చేసి మళ్ళీ ఏం చేయాలట, ఇంకా ఎప్పుడూ అగ్నిదేవుణ్ణి అలాగ ఏమాత్రము అపచారం జరగకుండా ఉండేటట్లు మనం జాగ్రత్త పడాలంట. ఇంకోటి ఏమంటారు, దీపం వెలిగించగానే ఖచ్చితంగా కాసింత గంధము, కుంకుమ పెట్టి, అక్షతలు పూలు పెట్టి అంతే, అది మనము అగ్నిదేవుడికి పూజ చేసేసినట్టు, దానికి ఆయన తృప్తి పడతారు. దీపం జ్యోతిః పరబ్రహ్మ దీపం సర్వతమోపహము దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. ఇది గుర్తుపెట్టేసుకొని ఇది ఎప్పుడు మనం దీపం వెలిగించేటప్పుడు ఇది చదువుతూ పెట్టాలన్నమాట. ఈ శ్లోకం నేర్చుకొని ఎప్పుడు మనం దీపం వెలిగిస్తున్నా ఈ దీపం వెలిగిస్తే కనుక మనకు తెలుసో తెలియకో ఏవైనా అపచారాలు చేసుంటే అవన్నీ ఆ భగవంతుడు మనల్ని క్షమిస్తాడంట. అంతేకాకుండా ఏమంటున్నారు, ఎక్కడైనా యజ్ఞం జరిగింది అంటే ఆ తర్వాత మనం వెళ్ళి నాలుగు సార్లు ఆ యజ్ఞగుండానికి ప్రదక్షిణ చేయాలంట. ఈ యజ్ఞానికి అంటే అగ్నికి ఏమని ఏమంటున్నారు, అగ్ని విష్ణు ముఖ. అగ్ని అంటే ఏంటట, విష్ణువు యొక్క ముఖము అని చెప్పబడుతుందంట. అందుకని ఆ అగ్నిహోత్రుడే విష్ణు స్వరూపుడు అంటున్నారు. ఇక్కడ అగ్నికి కృశానముఖుడు అని ఒక ప్రత్యేకమైన పేరుందంట. అంటే విష్ణువు యొక్క ముఖము అగ్ని అని చెప్పడానికి కృశానముఖుడు అని పేరు వచ్చిందంట. ఒకవేళ ఏదో మనం తెలుసో తెలియకో ఏమైనా అపచారం చేసాము, దానివల్ల అనారోగ్య పాలవుతున్నాము అంటే ఏం చెప్తున్నారు, ఈ యజ్ఞగుండం గుండా నాలుగు సార్లు ప్రదక్షిణ చేయాలి. ఎలా అయితే మనం విష్ణువుకి నాలుగు సార్లు ప్రదక్షిణ చేస్తామో ఈయన అగ్ని కూడా విష్ణువు యొక్క ముఖస్వరూపమే కాబట్టి ఈయనకి కూడా నాలుగు సార్లు ప్రదక్షిణ చేసి నమస్కరిస్తే మనం చేసిన పాపాలని ఆయన తొలగించి మనకి ఆ తర్వాత ఎటువంటి ఈ నోటికి సంబంధించి రోగాలు అవి రాకుండా ఆయన కాపాడతారనమాట.